గార్డెన్ మన టెర్రస్ garden update ఇవ్వబోతున్నాను. మనకు ఆల్మోస్ట్ అన్ని గింజలు, అన్ని సీడ్స్ మనకి ఇప్పుడు స్ప్రౌట్ అయిపోయాయి ఆల్మోస్ట్. కొన్ని అంటే ఇంకా మైల్డ్గా వచ్చాయి అనమాట. ఇట్లాగా ఆ ధనియాలు అనమాట మనకి, అవి ఇంకా మనకు అంత రాలేదు. మళ్ళీ ఏమో మనకు పాలకూర మన నేను మీకు లాస్ట్ వీడియోలో చూపించాను, ఒక్క ఇత్తుతోటి ఇంత మళ్ళీ పెరిగిపోయాయి అనమాట. ఈ కార్న్ అయితే మనకు అసలు బాగా వచ్చేసాయి. తోటకూర కూడా మనకు టూ డేస్లో, ఇంతకుముందు నేను మీకు లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను ఇది, అప్పుడే ఇంత మళ్ళీ పెరిగిపోయి మనం దీన్ని ట్రిమ్ చేసేసామన్నమాట. అప్పుడు ఇన్ని ఆకులు వచ్చేసాయి. మళ్ళీ ఏమో మన కార్న్ అయితే అసలు విచ్చలవేడిగా మూడు పెరిగేసాయి మంచిగా. గోంగూర కూడా మనకి చాలా వచ్చేసాయి అనమాట లాస్ట్ పోస్ట్ కంటే. మళ్ళీ ఏమో మనకి ఇక్కడ ఇది మనం బ్రింజల్ ప్లాంట్ పెట్టాము, బతికింది ఇది. బట్ సాడ్లీ మనకి మన చిల్లీవి చనిపోయాయి, అందుకని మనం ఇత్తులే వేద్దాం నెక్స్ట్ టైము. బెండకాయ మొక్కలు కూడా బాగానే వచ్చాయి అన్నమాట. మనకు మెంతులు కూడా మనం ఆ రోజు పోస్ట్ చేసినప్పుడు హార్వెస్ట్ చేసేసాము, మళ్ళీ వేసేసాము. దాని తర్వాత అప్పుడు ఇంత మంచిగా పెరిగిపోయాయి అన్నమాట. ఇప్పుడు మరిన్ని వచ్చాయి. ఇవి కూడా ఇప్పుడు కూడా అంటే మైల్డ్గా పెరిగినట్టు నేను నీకు చెప్పాను కదా, మేము నేను మీకు చెప్పాను కదా, మైల్డ్గా పెరిగాయి అన్నమాట. మెంతులు ఇదంతా ఇది ఇది ఈ కాకరకాయలు బాగా పెరిగాయి. కాకరకాయలు అన్నిటికీ మూడు నాలుగు ఆకులు వచ్చేసాయి అన్నమాట ఇప్పటికి. వీటికి కూడా మనకు మన తోటకూర కూడా అసలు ఎంత పెరిగిపోయాయో అంటే ఇదే మన ఫస్ట్ ప్లాంట్ అనమాట. అసలు ఎంత పెరిగాయి, దీనికి అన్నిటికంటే ఎక్కువ ప్రోగ్రెస్. దీంతో మనకి అప్డేట్ అయిపోయింది అనమాట. ఇక్కడ మన గార్డెన్ కూడా ఆల్మోస్ట్ ఇంకా ఇంకో టూ త్రీ మంత్స్ ఆగితే మనకి ఇంకా అన్నీ ఇంకా మనం ఫుల్ హార్వెస్టింగ్ తీసేసుకోవచ్చు. మనం ఆ వెజిటబుల్స్కి ఇంకా లీఫీ వెజిటబుల్స్కి అన్నీ మనం నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో హార్వెస్ట్ చేయొచ్చు, ఈ ఒక్క ఆన్ తప్పితే. ఎందుకంటే ఇది ఇంకా ఇంత నా ఇంత హైట్ అట్లీస్ట్ వచ్చింది అనమాట. అమ్మ మనం ఇంకా కొద్ది మొక్కలకి ఫండ్స్ రేజ్ చేయాలనుకుంటానమ్మా. ఏంటమ్మా అట్లా చూస్తున్నావు? కొత్త మొక్కలు వేద్దాము. ఇవన్నీ అందరికీ తెలిసినయే. అంటే మనం స్పిరికల్ బాటిల్ గార్డ్ ట్రై చేద్దాం. అది మొక్కలు కొనుక్కొచ్చుకుందాం, ఇత్తులు కొనుక్కొచ్చుకుందాం, మనమే పండించాలి.